ఆ సాయంకాలం కిక్కిరిసిన జనంతో భారంగా హైదరాబాదు బయలుదేరిన బస్సులో ఓ పల్లెటూరి నడి వయసు మట్టి మాణిక్యాన్ని నేను చూశాను. తన భర్తతో పాటు సీట్లో కూర్చున్నప్పటికీ తన కళ్ళల్లో ఎక్కడికో ఎగిరిపోవాలన్న ఆతృత, అక్కడ ఓ క్షణం కూడా ఉండలేనన్న అసౌకర్యం తన కళ్ళల్లో నేను చూశాను. తన అందం నన్ను పిచ్చివాణ్ణి చేసింది. నా కళ్ళు, నా మనసు నన్ను మోసం చేయసాగాయి. బస్సులో తను తప్ప నాకు ఇంకెవ్వరూ కనిపించలేదప్పుడు. సీటు దొరకని నాకు తనని ఎదురుగా చూసే వీలు దొరికింది. తన సీటుకి కాస్త దూరంగా ముందుకెళ్ళి వెనక్కి తిరిగి తననే తదేకంగా తినేసేలా చూడటం మొదలుపెట్టాను. తన మనసులో ఏదో తెలియని గందరగోళం, నా మనసు కళ్ళల్లో మాత్రం అందరూ ఎరిగిన మోహమే. తనని నా కళ్ళు తన భర్త ముందే కసిగా చూస్తుంటే తన దృష్టిలో నేను ఎంతగా ప్రయత్నించినా పడలేదనే చెప్పాలి. కానీ నేను